శ్రీమాత్రే నమః. Welcome back to LathaBhaskar volgs అండి. ఈరోజు వచ్చేసి బుధవారము, హ్యాపీ బుధవారము. అయ్యప్ప స్వామి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. మీ అందరికీ ఉండాలి, మీతో పాటు నాకు కూడా ఉండాలని కోరుకుంటున్నాను. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రతి ఒక్క వీడియో ప్లీజ్ దయచేసి ఒక కామెంట్ పెట్టండి, ఒక లైక్ చేయండి, ఓకేనా? Thank you so much అండి. ప్రతి ఒక్కరికి, వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి ఆదరిస్తున్నందుకు, అభిమానిస్తున్నందుకు, మీ ఇంటి బిడ్డగా ఆదరిస్తున్నందుకు, అభిమానిస్తున్నందుకు, ఒక చెల్లిగా, ఒక అమ్మగా, ఒక అక్కగా, ఒక బిడ్డగా నన్ను ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you, thank you so much అండి. చూస్తున్నారండి, వీడియో చూస్తున్నారు, చూసి వెళ్ళిపోకండి, దయచేసి ఒక లైక్ చేయండి, ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ నొక్కండి. బెల్ బటన్ నొక్కాక ఆల్ అనే బటన్ వస్తుందండి, దాన్ని కూడా ప్రెస్ చేయండి, ఓకేనా? మీ అందరికీ తెలిసిందేనండి, ఓకేనా? ఈరోజు సరదాగా ఇంతకుముందుకు చాలాసార్లు పెట్టానండి చికెను జీరా రైస్ వీడియోలు. ఇప్పుడు ఏం స్పెషల్గా చూపించట్లేను, కాకపోతే వండేటప్పుడు చూపిస్తున్నాను అంతే మీకు, ఓకేనా? మీకు పూర్తి వీడియో కావాలి అని అనుకుంటే నా ప్రీవియస్ వీడియోలలో ఉంటుందండి, చూడండి, ఓకేనా? జీరా రైసు, చికెను అవి ఉంటాయి, ఓకేనా? ఇప్పుడు మామూలుగా బ్లాగ్ లాగా చేస్తున్నానండి అంతే. ఎలాగో వంట చేస్తున్నానుగా, మీ అందరికి కూడా చూపిద్దాం, చాలా రోజులు అవుతుంది కదా వంటలు చూపించక అనేసి చూపిస్తున్నాను, ఓకేనా? పదండి, నెక్స్ట్ మనం ఈరోజు జీరా రైస్ చికెన్ కర్రీ వండుకుందాం, ఓకేనా? పదండి ప్రాసెస్ చూద్దాం. చికెన్ కర్రీ జీరా రైస్ కర్రీ కావాల్సినవి పుదీనా, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఉల్లిపాయలు, ఓకేనా? ఇది వచ్చేసి టమాటా అండి. కొన్ని టమాటాలు వేసి కర్రీ చేద్దామనేసి టమాటా. చికెన్ అండి, ఉప్పు, పసుపు, కారము, గరం మసాలా, ధనియా పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసి కొంచెం ఆయిల్ వేసి ఒక హాఫ్ అన్ అవర్ మ్యాగ్నేట్ చేసి పెట్టానండి. ఇవన్నీ ఇంకా కూరగాయలు అవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను అనమాట, మన చికెన్లో కావాల్సినవి అన్నీ, ఓకేనా? నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం, ఓకేనా? ఓకేనండి, ముందుగా చికెన్ కర్రీ చేసుకుందాము. చికెన్ కర్రీకి గిన్నె పెట్టేసుకున్నానండి. గిన్నె పెట్టేసుకొని కొంచెం హీట్ కూడా అయ్యిందండి. నేను కెమెరా సెట్ చేసుకునే లోపు కొంచెం ఆయిల్ వేద్దాము. ఎందుకంటే చికెన్ మ్యాగ్నేట్ చేసినప్పుడే ఈ స్పూన్ అంతా పోసానండి, అందుకని ఇప్పుడు కొంచెం తక్కువ వేస్తున్నాను అనమాట. ప్రాసెస్ ముందే చూపించాను మీకు, దాంట్లో కూడా ఉంది, కానీ ఈరోజు మామూలుగా నార్మల్గా చూపిస్తున్నాను. పచ్చిమిరపకాయలు వేసుకున్నాను.
మనకు చిల్లకుండా ఉంటుంది. చిల్లకుండా ఉండడానికి అది పెట్టుకున్నాను. ఉల్లిపాయలు చూడండి, మీకు కనిపిస్తున్నాయిగా ఉల్లిపాయలు. ఇంకోసేపు మగ్గనిద్దామండి. మగ్గనిచ్చాక అప్పుడు మిగతా వేసేద్దాం. ఉల్లిపాయలు మగ్గిపోయినండి. టమాటోలు ఇవి కాసేపు మగ్గనిద్దాము. అందులో పసుపు వేసానండి, కానీ దీంట్లో కూడా కొంచెం పసుపు వేసుకున్నాము. చికెన్ మ్యాగ్నెట్లో కూడా కొంచెం పసుపు వేసాను అనమాట. ఇది బాగా మగ్గనిద్దాము ఒక 2 నిమిషాలు. మగ్గిపోయినాయండి. ఇప్పుడు మనం మ్యాగ్నెట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసేసుకుందాం. బాగా మగ్గనిద్దామండి. నెక్స్ట్ వచ్చేసి ఇది స్టవ్ పైకి షిఫ్ట్ చేసుకుందామండి. చికెన్ ఇంకా మగ్గుతూ ఉంటుంది. దీనిపైన రైస్ వండుకుందాం. ఇంకా జీరా రైస్కు పెట్టుకున్నాను.
జీరా రైస్కు మెయిన్ కావాల్సింది జీరా అండి. కొంచెం జీరా ఎక్కువ వేసుకుంటే కొంచెం టేస్టీగా ఉంటుంది. జీరా రైస్లో నేను ఎక్కువగా ఏం మసాలా వేయనండి. ఈ ఫ్లవర్ చూసుంటారు, మీకు తెలిసే ఉంటుంది. ఈ ఫ్లవర్స్ వేసుకుంటాను. ఒక్క బగారాకండి, ఒక్క బగారాకులే హాఫ్గా చేసేసుకుంటాను అంతే, ఏమి వేయనండి దీంట్లో ఎక్కువ. కొంచెం పచ్చిమిర్చి వేస్తున్నాను, కొంచెం పుదీనా అండి, కొంచెం కరివేపాకు అండి. కానీ జీరా వేసేస్తే సరిపోతుందండి. కొంచెం టేస్టీగా ఉండడానికి, మరీ ఏం లేకుండా ఉంటే బాగుండదు కదా, అందుకని ఎలాగో మసాలా వేయము. ఈ పువ్వు అప్పుడే వేస్తే మాడిపోతుందని నేను కొంచెం లేటుగా వేస్తానండి. అంతేనండి, దీనిపైన నీళ్ళు పెట్టేసుకున్నాం. నేను అప్పటికప్పుడు చేసేసుకుంటానండి అల్లం వెల్లుల్లి పేస్ట్. కొంచెం సాల్ట్ అండి, ఒక స్పూన్ అంత వేస్తాను.
వాటర్ కొలతకు సరిపడా తెచ్చుకోవాలండి. మీరు ఏ కొలతతో వేస్తారో దాన్ని బట్టి వేసేసుకోండి. నేను ఇంతకుముందుకే చూపించానండి, ఇది నార్మల్గా వీడియో తీసుకున్నాను, ఈవినింగ్ వంట వీడియో తీస్తున్నాను అంతే. చికెన్ కూడా ఒకసారి కలిపేసుకున్నాను. నేను గ్లాస్తో 1.5 వేసానండి రైస్. 1.5 కంటే కొంచెం తక్కువే, అందుకే తక్కువగా వేస్తున్నానండి, 3 వేయట్లేను. అందరూ తాలింపులలో వేస్తారండి నెయ్యి. నాకెందుకో తాలింపులు ఇష్టం అనిపించదండి, నేను ఇలాగ వాటర్లోనే వేసుకుంటాను. కొంతమంది తాలింపులో పెట్టి వేసుకుంటారు, నాకు ఆ టేస్ట్ నచ్చదు, ఈ టేస్ట్ నచ్చుతుందండి. అందుకే నేను వాటర్లో వేసుకుంటాను, లేకపోతే రైస్ వేసిన తర్వాత నన్నా దించే ముందన్నా కొంచెం ఉడికే ముందు ఒక 75% ఉడుకుతుంది చూడండి, నేను అప్పుడు అన్న వేసుకుంటాను. కానీ నాకు ఎందుకో అప్పుడు ఏ బుద్ధి అవ్వదండి, ముందే ఆయిల్లో అసలు ఏ బుద్ధి అవ్వదు. అంటే ఆ టేస్ట్ ఒక రకంగా ఉంటుందండి, ఈ టేస్ట్ ఒక రకంగా ఉంటుంది. నాకు ఈ టేస్ట్ నచ్చుద్ది అనమాట, నాకు ఆ టేస్ట్ నచ్చదు అనమాట. అందుకే చికెన్ది మీకు కనబడట్లేదు కదా, చికెన్ది కూడా ఒకసారి కలుపుకుందాము. చూసారా, అది బాగా మగ్గనిద్దామండి.
అంటే వాటర్ మరుగుతున్నాయి, కనబడుతుందా మీకు? నేను రైస్ కూడా నీళ్ళన్నీ తీసేసానండి, రైస్లో వాటర్ అంతా తీసేసాను, అన్నీ నీట్గా వచ్చేసి. నెక్స్ట్ కొంచెం గరం మసాలా, ధనియా అవన్నీ కనబడుతున్నాయండి మీకు, చెక్క అవన్నీ కొంచెం చికెన్లోకి ఇది మసాలా, ఎందుకంటే దీంట్లో కూడా మసాలా లేదు కదా, మళ్ళీ దీంట్లో కూడా మసాలా కొంచెమన్నా ఉంటేనే కొంచెం టేస్టీగా ఉంటుంది కదండి చికెన్ అంటే, లేదంటే నీసు వాసన వస్తుంది. అందుకే ఇది మిక్సీ పట్టుకుందామండి, ఓకేనా? తర్వాత నేను దాంట్లో వేసినప్పుడు మీకు చూపిస్తాను, ఓకేనా? ఓకేనండి, రైస్ ఎంతవరకు వచ్చిందో చూద్దాం. అయిపోతుందండి ఇంకా రైస్. దీన్ని ఇటు షిఫ్ట్ చేసుకుందామండి, ఎందుకంటే కొంచెం ఇది చిన్న మంట వస్తుందండి, అందుకని. రైస్ ఇక్కడ పెట్టుకుంటే కొంచెం చిన్న మంట వస్తుంది, ఇది మంచిగా ఉమ్మగిల్లాలండి. ఇది కొంచెం ఉమ్మగిలితే సరిపోతుంది, కొంచెం చిన్న మంట చేసుకుందాం. చికెన్ ఎక్కడ వరకు వచ్చిందో చూద్దాం. ఓకేనండి, కొంచెం దగ్గరికి అయింది. ఈ మనం ఇందాక మిక్సీ చేసుకున్నాం కదండి, ఈ మసాలా వేసేసుకుందాం. సరేండి, లాస్ట్ మంచిగా ఉడికినాక అన్నం ఇది రైస్ ఉమ్మగిలినాక చికెన్ మంచిగా ఉడికినాక లాస్ట్లో కొత్తిమీర వేస్తాను, ఓకేనా? తర్వాత చూపిస్తాను. ఓకేనండి, చికెన్ ఎంతవరకు వచ్చిందో చూద్దాము. ఆల్మోస్ట్ అయిపోయిందండి. దీంట్లో కొంచెం కొత్తిమీర కట్ చేసుకుంటే, కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. ఓకేనా?
కలిపేసి చూడండి, మన చికెన్ అంతా దగ్గరికి అయిపోయింది. ఒక 2 నిమిషాలు ఉంచేసి తీసేద్దాం, ఓకేనా? చికెన్ రెడీ, రైస్ కూడా రెడీ అయిపోయింది. రైస్ కూడా మగ్గిపోయిందండి, ఓకేనా? వేడి వేడి చికెన్ రైస్ రెడీ అయిపోయాయి.